మిత్రులందరికీ నమస్కారం. Welcome to AK hidden facts. ఈ ఎపిసోడ్లో మనం చర్చించుకోబోతున్న అంశం ఎలక్షన్ విధానం, ప్రజా మేనిఫెస్టో. అసలు ఎలక్షన్ విధానం ఏమిటి? ఎలక్షన్ ప్రక్రియ ఎలా జరగాలి? ఇప్పటివరకు జరిగిన ఎలక్షన్స్ గురించి మనం మాట్లాడుకోవాల్సిన అవసరం లేదు. ఇక మీదట ఎలా జరగాలి? ఒక్కో పార్టీ ఒక్కో మేనిఫెస్టో పెట్టడం కాదు, అసలు ప్రజలేం కోరుకుంటున్నారు, ప్రజా మేనిఫెస్టో ఏంటి, ఈ విషయాల గురించి మాత్రమే చర్చిద్దాం. నెక్స్ట్ ఎలక్షన్స్ నుంచి రాజకీయ పార్టీలు ఇచ్చే కళ్ళబొల్లి హామీలకి చరమగీతం పాడాలి. మన మేనిఫెస్టోని అంటే ప్రజా మేనిఫెస్టోని అనుసరించే అనుకరించే పార్టీలకు మాత్రమే ఓటేయండి, లేదా నోటాకి వేయండి. బట్ పోలింగ్ సెంటర్కి మాత్రం వెళ్ళండి, ఓటు మాత్రం వేయండి. ఈసారి ఎలక్షన్స్ ఎలా జరగాలంటే, ఓట్లకి డబ్బులు తీసుకోం అని ప్రజలు బహిరంగంగా ప్రతిజ్ఞలు చేయాలి. వాళ్ళ తల్లిదండ్రుల మీద, పిల్లల మీద ఒట్లు వేయాలి. రాజకీయ నాయకులు ప్రలోభాలకు గురి చేసినా, డబ్బు ఆశ చూపించినా వారిని ఎలక్షన్స్లో అనర్హులుగా ప్రకటించాలి. జీవితకాలంలో పోటీ చేయకుండా వాళ్ళని నిషేధించాలి. అలాగే ప్రజలు మందు తాగి ఓటు వేయకూడదు. మందు తాగి వస్తే ఓటర్ కార్డు క్యాన్సిల్ చేయాలి. ప్రతి పోలింగ్ సెంటర్లో బ్రీత్ అనలైజర్ టెస్టులు పెట్టాలి. ఇది ఎలక్షన్ విధానం ప్రక్రియ ఈ విధంగా జరగాలి. ఇక ప్రభుత్వం గెలిచిన తర్వాత ప్రభుత్వ విధానాలు ఎలా ఉండాలంటే, విద్య, వైద్యం కంప్లీట్గా గవర్నమెంట్ హ్యాండ్ఓవర్లోనే ఉండాలి. గవర్నమెంట్ మాత్రమే స్కూల్స్ రన్ చేయాలి. ప్రైవేట్ స్కూల్స్ అన్నింటినీ క్యాన్సిల్ చేయాలి. ఇంగ్లీష్ మీడియం కంపల్సరీ ఉండాలి. పొలిటికల్ లీడర్స్ అయినా ఆఫీసర్స్ అయినా ఎవరి పిల్లలైనా గవర్నమెంట్ స్కూల్స్లో మాత్రమే చదవాలి. భూపరిమితి చట్టం తేవాలి. విద్యా విధానం అంటే బోధనా విధానం మారాలి. థియరీతో పాటు ప్రాక్టికల్ క్లాసెస్ ఉండాలి. ప్రతి స్టూడెంటు రోజుకి 3 అవర్స్ గేమ్ ఆడాలి. ప్రతి స్కూల్స్లో క్రీడా ప్రాంగణం ఉండాలి. కొలవలేని సమాజాన్ని నిర్మించే దిశగా చర్యలు చేపట్టాలి. ప్రతి స్టూడెంట్ పేరు వెనక క్యాస్ట్ నేమ్స్ తీసేయాలి.
క్యాస్ట్ రిలీజియన్ కాలమ్స్ తీసేయాలి. ప్రతి పంచాయతీలో పోలీస్ స్టేషన్ పెట్టాలి. ప్రతి ఊరికి ఎంట్రీ ఎగ్జిట్లో సీసీ కెమెరాస్ పెట్టాలి. చర్చి కానీ మసీదు కానీ టెంపుల్ కానీ ఎవ్వరు కూడా మైక్ వాడకూడదు. ఏ రిలీజియస్ ఫంక్షన్ అయినా ఇంట్లోనే చేసుకోవాలి, లేదా ఫంక్షన్ హాల్స్ మాత్రమే చేసుకోవాలి. పబ్లిక్ గ్యాదరింగ్స్ చేయకూడదు. టోల్ సిస్టమ్ తీసేయాలి. రోడ్స్ అన్నీ కూడా గవర్నమెంట్ కంట్రోల్లోనే ఉండాలి. కాంట్రాక్టర్ వ్యవస్థ అనేది ఉండకూడదు. ఒక్క ఉచిత పథకం కూడా ప్రజలకు ఇవ్వకూడదు. అది ఎలాంటి రూపంలో కూడా ఉచితం అనే పథకాలు మాత్రం అన్నింటినీ రద్దు చేయాలి. ఎవరైనా ఒక అమ్మాయిని రేప్ చేస్తే పబ్లిక్లో వాడు అంగం కోసేయాలి. అలాగే ఫాల్స్ కేసులు పెట్టి అమ్మాయిల్ని పబ్లిక్గా ఊరేగించాలి. ఆ దిశగా చట్టాలు తేవాలి. ప్రాస్టిట్యూషను లీగల్ చేయాలి. మందు నిషేధించాలి. మందు అమ్మినా తాగినా యావజ్జీవ కారాగార శిక్ష విధించాలి. సిగరెట్, గుట్కా, గాంజా, డ్రగ్స్ ఏవి తీసుకున్నా కూడా యావజ్జీవ కారాగార శిక్ష విధించాలి. ముందు పొగాకు పంట నిషేధించాలి. కూల్ డ్రింక్స్ అన్నింటినీ బ్యాన్ చేయాలి. రైతుల పంట గవర్నమెంట్ మాత్రమే కొనాలి. గవర్నమెంట్ స్టాల్స్ పెట్టాలి. దళారీ వ్యవస్థను తీసేయాలి. కోస్టల్లో ప్రతి పెద్ద ఊరిలో జెట్టీలు ఏర్పాటు చేయాలి. ప్రతి డిస్టిక్కి ఎయిర్పోర్ట్లు ఏర్పాటు చేయాలి. ప్లాస్టిక్ వాడకూడదు, అల్యూమినియం వాడకూడదు. గవర్నమెంట్ హోదాలో ఉన్న ఏ వ్యక్తి టెంపుల్కి కానీ చర్చికి కానీ మసీదుకి కానీ వెళ్ళకూడదు. ఎవరైనా గవర్నమెంట్ ఆఫీసర్ లంచం తీసుకుంటే డిస్మిస్ చేయాలి. గవర్నమెంట్ ఆఫీసర్ చనిపోతే ఇంట్లో పిల్లలకి ఉద్యోగం ఇవ్వాలనే రూల్ని మార్చాలి. ఎవరు ఎవరిని కులం పేరుతో కానీ మతం పేరుతో కానీ అవమానపరిచినా 3 సంవత్సరాలు జైలు శిక్ష విధించాలి. పాస్టర్స్, ఇమామ్స్, పూజారులు ఈ వ్యవస్థ మొత్తాన్ని రద్దు చేయాలి. సినిమాకి బెనిఫిట్ షోలకు అనుమతి ఇవ్వకూడదు. మల్టీప్లెక్స్ అయినా సింగిల్ థియేటర్ అయినా 100 రూపాయలకి మాత్రమే టికెట్ అమ్మాలి. ఎక్కువగా అమ్మితే 2 సంవత్సరాలు థియేటర్ని సీజ్ చేయాలి. ప్రతి ఊర్లో గవర్నమెంట్ సినిమా కాంప్లెక్స్లు కట్టాలి. 50-50% మూవీస్ రిలీజ్ అవ్వాలి. లేడీస్కి రిజర్వేషన్స్ తీసేయాలి. ఎస్సీ, ఎస్టీ, బీసీ ఎవ్వరికి రిజర్వేషన్లు ఉండకూడదు. ఎవరు ఎక్కువ మార్కులు తెచ్చుకుంటే వాళ్ళకి మాత్రమే జాబ్స్. పోలీసులకి అల్టిమేట్ పవర్ ఇవ్వాలి. ప్రతిదీ పోలీసుల పర్యవేక్షణలో మాత్రమే జరగాలి. ఎవరు అవినీతికి పాల్పడినా డిస్మిస్ చేయాలి, జీవితాంతం ఖైదు విధించాలి. ప్రతి మండలంలో కోర్టులు పెట్టాలి. ప్రతి 3 జిల్లాలకి హైకోర్టులు పెట్టాలి. ప్రతి జిల్లాలో ఆయుర్వేద యూనివర్సిటీలు ఏర్పాటు చేయాలి.
వైట్ రైస్ అంటే వరి, ప్యాడీ, అది ఎవరన్నా పండిస్తే రైతులు అది గవర్నమెంట్ కొనదు. ఓన్లీ మిల్లెట్స్ మాత్రమే పండించాలి. నూనె గానుగుల్లో మాత్రమే తీయాలి. పిండి పిండి మరల్లోనే పట్టాలి. టిఫిన్ సెంటర్స్లో, హోటల్స్లో ఆయిల్ ఒక్కసారి మాత్రమే వాడాలి. రెండోసారి వాడితే షాప్ సీజ్ చేయాలి. ఎలక్ట్రిక్ వెహికల్స్ని వాడితే గవర్నమెంట్ సబ్సిడీలు ఇవ్వాలి. ప్రతి ఇంటికి సన్ రూఫ్ పెట్టాలి. పొలాలకి వాటర్ కోసం మాత్రమే కరెంటు వాడాలి. పెట్రోల్ మీద స్టేట్ గవర్నమెంట్ ట్యాక్స్ 10% మాత్రమే ఉండాలి. గవర్నమెంట్ చేసే ప్రతి పని మంత్లీ క్యాలెండర్ న్యూస్ పేపర్స్లోనో టీవీ ఛానల్స్లో డిస్ప్లే చేయాలి. ఏ ఛానల్ అయినా, ఏ న్యూస్ పేపర్ అయినా ఒక పార్టీకి డబ్బా కొడితే లైసెన్స్ క్యాన్సిల్ చేయాలి. న్యూస్ బయాస్డ్గా ఉండాలి. రైట్ టు రీకాల్ చట్టం తేవాలి. ఏ ఎమ్మెల్యే అయినా అవినీతి చేస్తే జీవితకాలంలో మళ్ళీ ఎలక్షన్లో పోటీ చేయకూడదు. దోచుకున్న ఆస్తి మొత్తాన్ని రికవరీ చేసి గవర్నమెంట్కి ఇవ్వాలి. పరువు హత్యలు చేస్తే కుటుంబం మొత్తానికి ఉరిశిక్ష చేయాలి. కులాంతర వివాహాలు చేసుకుంటే గవర్నమెంటు రాయితీలు ఇవ్వాలి. కులాంతర వివాహం చేసుకుంటే 2 లక్షలు ఇవ్వాలి. మతాంతర వివాహం చేసుకుంటే 5 లక్షలు ఇవ్వాలి. ఆ దిశగా యువతను ప్రోత్సహించాలి. ప్రతి పంచాయతీకి, ప్రతి విలేజ్కి డ్రైనేజ్ సిస్టమ్ ఉండాలి. ఏ ఇంటి ముందు చెత్త కనపడినా ఫైన్ వేయాలి. చెత్త డస్ట్బిన్లోనే వేయాలి. Oil factory, paper mills, sugar, salt, essential factories అన్నీ గవర్నమెంట్ మాత్రమే రన్ చేయాలి. కంప్లీట్గా వీటిలన్నింటిలో కాంట్రాక్ట్ వ్యవస్థ అనేది ఉండకూడదు. బెట్టింగ్ యాప్స్, గ్యాంబ్లింగ్స్ అన్నింటినీ బంద్ చేయాలి. ఆడితే 10 సంవత్సరాలు జైల్లో వేయాలి. బాణాసంచాలు వాటిని వినియోగిస్తే 5 సంవత్సరాలు జైల్లో వేయాలి. ప్రతి ఫంక్షన్కి పోలీసులు పర్మిషన్ తీసుకోవాలి. గవర్నమెంట్ ఎంప్లాయీస్ రిటైర్డ్ అయితే పెన్షన్స్ ఇవ్వకూడదు. ఏజ్ లిమిట్ 50 ఇయర్స్గా మాత్రమే నిర్ణయించాలి. ప్రతి మండలానికి ఏసీబీని పెట్టాలి. ఏసీబీ మీద ఒక సర్వలెన్స్ ప్రతి డిస్టిక్లకి పెట్టాలి. ప్రతి డిస్టిక్ మీద మళ్ళీ సర్వలెన్స్ పెట్టాలి. ఏ ఒక్కరు, ఏ గవర్నమెంట్ ఆఫీసర్ తప్పు చేసినా డిస్మిస్ చేయాలి, జైల్లో పెట్టాలి. ప్రతి డిపార్ట్మెంట్ మీద స్పై డిపార్ట్మెంట్ని ఏర్పాటు చేయాలి. ప్రతి మండలానికి గవర్నమెంట్ పాల డైరీ రన్ చేయాలి. ఆక్వాకల్చర్లో బయోటిక్స్ వాడితే చెరువులు సీజ్ చేయాలి. ఆడపిల్లలకి ఆస్తిలో సమాన హక్కు ఇవ్వాలి. ప్రతి మండలానికి 3 సర్వేయర్స్ని పెట్టాలి. మళ్ళీ వాళ్ళ మీద నిఘా వ్యవస్థను పెట్టాలి. నిఘా వ్యవస్థ అనే ఒక కొత్త డిపార్ట్మెంట్ని పెట్టాలి. ఎంఆర్ఓల మీద నిఘా వ్యవస్థ ఉండాలి. సోషల్ మీడియాలో ఎవరైనా బూతులు మాట్లాడినా, తిట్టినా, తిడుతూ పోస్టులు పెట్టినా ఓ 4 సంవత్సరాలు జైల్లో వేయాలి. ఏ పొలిటికల్ పార్టీ కూడా పబ్లిక్ మీటింగ్స్ పెట్టకూడదు. ఏదైనా ఛానల్ త్రూ కానీ పేపర్ త్రూ కానీ కమ్యూనికేట్ చేయాలి.
న్యూస్లో 10% మాత్రమే మూవీస్ గురించి రాయాలి, చూపించాలి. లేదంటే ఆ యూట్యూబ్ ఛానల్స్ అన్నింటినీ క్లోజ్ చేయాలి, గవర్నమెంట్కి ఫైన్లు కట్టాలి, జైల్లో పెట్టాలి. ఏ ఊర్లలో ఏ ప్రాబ్లమ్స్ ఉన్నాయో ప్రతిరోజు న్యూస్లో, టీవీస్లో రావాలి. ఏ ప్రాబ్లం అయినా 1 మంత్లో సాల్వ్ అవ్వకపోతే మళ్ళీ ఇమీడియట్గా ఆ ప్రాబ్లంని రిపోర్ట్ చేయాలి. ఒకవేళ అయితే అయినట్లుగా ఆ టీవీస్లోనో పేపర్స్లోనో మళ్ళీ వార్తలు రావాలి. ఇవన్నీ జరగాలంటే ప్రభుత్వాలు మారాలి, చట్టాలు మారాలి. కొత్త ప్రభుత్వం, కొత్త దేశం రావాలి, ద్రవిడ దేశం రావాలి. మన దేశాన్ని మనం ఏర్పాటు చేసుకోగలిగితే ఇవన్నీ అమలుపరచడం పెద్ద విషయం కాదు. అది నా నిశ్చితాభిప్రాయం. Thank you.